తొమ్మిది ప్రాజెక్టులను పూర్తి చేయడానికి రెండు వందల యాభై రెండు కోట్లు మంజూరు చేసి ప్రభుత్వ పాఠశాలలను ప్రవేటి యాజమాన్య పాఠశాలలకు తీటుగా తీర్చిదిద్దారు ఆనరబుల్ డిస్ట్రిక్ కలెక్టర్ సార్ ఐనాష్ నమస్తే సార్ దిస్ ఇస్ ద కాన్సెప్ట్ ఆఫ్ అండ్ ద డిజైర్ ఆఫ్ ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ డిజిటల్ ఎడ్యుకేషన్ ఫర్ ఇన్నోవేషన్ రిఫార్మ్ సోషల్ ఎంటర్ప్రీన్యూర్షిప్ అండ్ సార్ మీరు ఈ జిల్లాకి కలెక్టర్గా అడుగుపెట్టిన తర్వాత మీ యొక్క డిజైన్ మూడు ముఖ్యమైనటువంటి విషయాలు సార్ రనింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ టీచింగ్ అండ్ రైట అండ్ దంపార్టెంట్ థింగ్ మీరు ప్రతి పాఠశాలలో కూడా ఒక లైబ్రరీ ఒక బుక్ బ్యాంక్ ఒక రీడింగ్ కారణం ఉండాలన్న మీ ఆశ నెరవేరదు సార్ స్కూల్ ఫీడ్ అండ్ స్కూల్ ఫీడ్ ఇదే కాదు చెప్పిప్పుడు తీసుకున్నాం జిల్లాలో ముప్పై ఒక్క లక్షల ముప్పై ఒక్క పాఠశాలలో అవే ఉందండి ఈ ప్రతి పాఠశాలలో కూడా బ్రహ్మాండమైనటువంటి ల్యాబోరేటరీస్ ఎస్టాబ్లిష్ అయ్యాయి అండ్ సైన్స్ State resource person and technical writer, physical science, Rajkumar sir is on the dais, and the science officer, Kalidasa sir is on the dais, and the other people that school, APA is the chief of staff, Arun Pal Mishra. Finally, please pursue our students' activities just for one minute. Without taking up their lifestyle. What would happen if they met up with an accident, which means pulling with another vehicle, for the tend Good morning, sir. My name is Kireeshmita Akuba. Now I'm going to say we learned some of the activities in our school laboratory. So now I'm going to show you one reaction, of which is related to acids and bases. This is universal solution. It, it will say about the pH value of the given acid or base. If we add this universal solution. एज एड नाउ कैन सी कलर है